ప్రస్తుత శాసనమండలి సభ్యులు అన్నగారు రవీంద్ర బాబు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరూ జై భీమ్, జై jagan. సభకు నమస్కారం, మీ అందరికీ నమస్కారం. ఇంకెక్కువసేపు మాట్లాడితే తిట్టుతున్నారు. అయితే నా పేరు పండుల, పందుల కాదు. పందుల అంటే వేరు, పండుల అంటే ఫ్రూటు. నువ్వన్నా మాట్లాడాలి కనీసం ఫ్రెండ్, నీకు తెలుసు కదా మేము ఫ్రూట్ అని, నీకు తెలుసు నీ ఫ్రూట్. thotatrimurthulu విషయాలు చాలా మంది చాలా సార్లు తెలియదు, నాకు బాగా తెలుసు ఆయన ఏంటో. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే, నేను ఎంపీ. ఈయనకున్న బలహీనత ఏంటంటే బలహీన వర్గాలే, బలహీన వర్గాలే ఆయన బలహీనత. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఎవరన్నా ఫోన్ చేస్తే డబ్బున్నోళ్ళు అయితే, ఒక మాదిరి ఉన్నోళ్ళు అయితే పెద్ద పట్టించుకోడు. ఈయన. కట్టికి లేబరు, రిక్షా తొక్కిన వాళ్ళు కానీ ఆటో వాళ్ళు కానీ రోడ్డు మీద పడి ఉంటే మాత్రం తప్పనిసరిగా ఆయనే డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్ అడ్మిట్ చేస్తాడు. జనరల్గా మేము ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ చిన్న చిన్న జబ్బులకి లక్ష రెండు లక్షలు ఏదో ఎంపీ ల్యాడ్స్ కానీ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం కానీ సీఎం రిలీఫ్ కానీ ఇచ్చేవాడు. కానీ thotatrimurthulu గారికి ఉన్న బ్యాడ్ క్వాలిటీ ఏంటంటే పాతిక లక్షలు ముప్పై లక్షలు kidney transplant, liver transplant, brain transplant, heart transplant ఇది అడుగుతాడు ఇక్కడ. బాబు త్రిమూర్తులు గారు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరగలేదు, బ్రెయిన్ ట్రాన్స్ప్లాంటేషన్ జరగలేదు సార్, లేబర్ చచ్చిపోతున్నాడు సార్, ఎలా బతికించాలి ఇతన్ని? ఎంత సునిశ్చితమైన హృదయం అంటే.
అరే బాబు తమ్ముడు, ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. మరి ఇక్కడికి వచ్చింది మన జాతీయ నాయకుల యొక్క ఆవి- విగ్రహాల ఆవిష్కరణకి. ఒక పది నిమిషాల్లో ఇది ముగించిన తర్వాత చూసి అందరూ కూడా మీకు కావాల్సినటువంటి భోజనాలు ఏర్పాటు చేసాం, అది చూసి తీసుకుని మాత్రమే వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను అందరు నేను.
సో అందుకని thotatrimurthulu గారు ఇరవై నాలుగులో ఎమ్మెల్యేకి గెలవడం హండ్రెడ్ పర్సెంట్ ఖాయం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సీఎం అవడం ఖాయం. Why not one seventy five one seventy five. దానికి మమ్మల్ని ఏమన్నా వాడుకోవాలంటే వాడుకోండి ఫ్రీగా, ఎప్పుడైనా రెడీగా ఉంటాం, దేనికైనా రెడీగా ఉంటాం. Thank you. జై jagan, జై thotatrimurthulu.
Thank you, thank you.